హలో అండి, ఎలా ఉన్నారందరూ? ఫ్యామిలీ అంతా కలిసి Vijayawadalo వెలిసిన ఆ కనకదుర్గమ్మని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. మరి ఆ అమ్మ అంటే ఎంత పవర్ఫుల్లో మన తెలుగు రాష్ట్రాల ప్రజలకి బాగా తెలుసు కదూ, నేను చెప్పాల్సిన అవసరమే లేదు. మేము ఎలా వెళ్ళాము, ఎక్కడి నుంచి వెళ్ళాము, అక్కడ విశేషాలు తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మేమైతే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వచ్చాము. ట్రైన్లో టికెట్స్ బుక్ చేసుకున్నాము. ఇక్కడ నుంచి Vijayawada two hundred seventy eight kilometres ఉంటుంది. అన్నట్టు టైం చెప్పలేదు కదూ, రాత్రి ట్వెల్వ్ ఓ క్లాక్కి ట్రైన్ ఉంది. అంటే మేము లెవెన్ ఓ క్లాక్ వరకు వచ్చేసాము స్టేషన్కి. కానీ ట్రైన్ మాత్రం ఒక అరగంట లేట్గా వచ్చేసి స్టేషన్ అంతా ఎక్కడ చూసినా చాలా రష్గా ఉంది. తెల్లవారితే ఆదివారం కదా, మేము సాటర్డే వెళ్ళాము, హాలిడే కాబట్టి అందుకే చాలా ఎక్కువగా ఉన్నారు. ఇక మేము ఎక్కాల్సిన ట్రైన్ రానే వచ్చేసింది. సికింద్రాబాదు స్టేషన్లో మమ్మల్ని ఎక్కించి వేడి వేడి అన్నం పప్పు పార్సల్ కట్టించి విజయవాడకే చకచకమంటూ పరుగులు తీస్తోంది చిక్కు బుక్. ఇక రానే వచ్చేసింది మన Vijayawada. ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి విజయవాడ జంక్షన్కి వచ్చాము. విజయవాడ అంటే చాలు ముందుగా గుర్తొచ్చేది కనకదుర్గ అమ్మవారు, కృష్ణానది, ప్రకాశం బ్యారేజ్. మేము ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైం రావడం. ఇప్పుడు ఆ అమ్మ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ ఆలయం మన పురాణాలలో ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం. ఇది విజయవాడ నగరంలో కృష్ణానది ఒడ్డున ఇంద్రకీలాద్రి పర్వతం మీద ఉంది. ఆంధ్రప్రదేశ్లోనే రెండో అతిపెద్ద దేవాలయం ఇది. ఆలయంలో అమ్మవారి విగ్రహం సుమారు నాలుగు అడుగుల ఎత్తు ఉంటుంది. కళ్ళు చెదిరిపోయే ఆభరణాలతో, సువాసన గల పూలతో, పసుపు కుంకుమలతో, పట్టు చీరతో అలంకరింపబడి ఉంటుంది. అమ్మవారికి ఎనిమిది చేతులు ఉంటాయి. ఒక్కో చేతిలో ఒక్కో ఆయుధం ఉంటుంది. త్రిశూలంతో మహిషాసురుని గుండెలో పొడుస్తున్న రూపంలో ఉంటుంది అమ్మ. ఇక్కడ అమ్మ స్వయంభూగా వెలిసింది. కృతయుగానికి పూర్వం కీలుడు అనే యక్షుడు తపస్సు చేసి అమ్మని ప్రత్యక్షం చేసుకుని ఆ అమ్మని తన హృదయంలో నిలిచి ఉండమని కోరాడంట. అమ్మవారు కీలుణ్ణి పర్వతంగా నిలబడమని కృతయుగంలో రాక్షస సంహారం చేసిన తర్వాత తాను ఆ పర్వతం మీద నిలిచి ఉంటానని మాటిచ్చిందంట. ఆ కీలుడు కీలాద్రిగా మారి అమ్మవారిని సేవించుకోవడానికి ఇంద్రాది దేవతలు ఇక్కడికి తరచుగా రావడం వలన కీలాద్రి అనే పర్వతం ఇంద్రకీలాద్రిగా మారిందంట. ఈ అమ్మ కనకవర్ణంతో అంటే బంగారు వర్ణంతో వెలుగుతుంది కాబట్టి కనకదుర్గ అయింది. ఇక్కడ అర్జునుడు శివుని కోరకు తపస్సు చేసి శివుడి నుండి పాశుపతాస్త్రాన్ని పొందాడు కాబట్టి ఈ ప్రాంతమంతా విజయవాడ అయిందంట. ఆ ఆది శంకరాచార్యుల వారు ఈ అమ్మని దర్శించి ఇక్కడ శ్రీచక్ర ప్రతిష్ఠ చేశారని చెబుతారు. ప్రతి సంవత్సరం కొన్ని లక్షల మంది ఈ దేవాలయానికి వచ్చి దర్శనం చేసుకుంటారు. దసరా నవరాత్రుల వేడుకలను చాలా ఘనంగా చేస్తారు. ఇక్కడ ఈ అమ్మని తొమ్మిది రోజులు తొమ్మిది ప్రత్యేక రూపాలతో అలంకరించి ప్రత్యేకమైన పూజలు చేస్తారు. విజయదశమి రోజున కృష్ణానదిలో తెప్పోత్సవాలను కూడా ఘనంగా చేస్తారు. పూర్వం విష్ణుకుండిన మాధవవర్మ అనే రాజు బెజవాడ నగరాన్ని పాలించేవాడు.
ఆ దంపతులకు చాలా కాలం తర్వాత ఓ పుత్రుడు జన్మిస్తాడు. తను కూడా తన తండ్రిలాగా నీతి, నిజాయితీ, ధర్మంగా ఉండేవాడు. అయితే ఒకరోజు రాకుమారుడు పెంకిగుర్రంతో కూడిన రథంలో బయలుదేరాడు. దాన్ని అదుపు చేయడం ఆ రాకుమారునికి సాధ్యం కాలేదు. దీంతో రాజభటులు వీధుల్లో హెచ్చరికలు చేస్తూ పరుగులు తీశారు. అయితే అప్పుడే అక్కడున్న బాలుడు ఆటల్లో మునిగిపోవడంతో తనకు వారి మాటలు వినిపించలేదు. ఆ బాలుడు రథం యొక్క చక్రం కింద పడి ప్రాణాలు కోల్పోతాడు. ఆ బాలుడి తల్లి తన భుజాలపై తనను మోసుకొచ్చి రాజుగారిని నిలదీస్తుంది. దీంతో ఆ రాజు రాకుమారునికి మరణశిక్ష విధిస్తాడు. శిక్ష అమలు అయిన రాకుమారుని చూసి తండ్రి మాధవవర్మ లోలోపల కృంగిపోతాడు. సరిగ్గా అదే సమయంలో మాధవవర్మ ధర్మంగా ఉన్న కారణంగా సంతోషించిన బెజవాడ దుర్గమ్మ అటు మరణించిన బాలుణ్ణి ఇటు రాకుమారుణ్ణి ఇద్దరిని బ్రతికించింది. అంతేకాకుండా అక్కడ కనకవర్షం కూడా కురిపించిందంట. అప్పటి నుంచి ఆ దేవి కనకదుర్గ అయ్యింది. ఇంకా ఎన్నెన్నో కథలు ఉన్నాయి. ఈనాటి ఈ కలియుగంలో కూడా అమ్మ ఉంది అనడానికి తన లీలలు చూపిస్తూనే ఉంది. మేము వెళ్ళిన రోజు గురు పౌర్ణమి. మాకు కూడా తెలీదు ఆ రోజు గురు పౌర్ణమి అని. ఆలయమంతా కూరగాయలతో చక్కగా అలంకరించారు. అంతేకాకుండా ఆ అమ్మని శాకాంబరి రూపంలో అలంకరించారు. అమ్మ దర్శనం కూడా చాలా బాగా అయింది. చాలా సంతోషంగా అనిపించింది పౌర్ణమి రోజు అమ్మని దర్శించుకోవడం. తన బిడ్డల పట్ల చల్లని తల్లి, ఆకలి అన్నవారి కడుపు నింపే అన్నపూర్ణాదేవి, లాలించి పాలించే భ్రమరాంబ, తప్పు చేస్తే దండించే దుర్గ, మహిషాసురులని మర్దించే మహాంకాళి, అమ్మల గన్నయమ్మ, మేటి పెద్దమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, మనల్నందరినీ తన ఒడిలో పెట్టుకు కాపాడాలని, మనకు అన్నింటా విజయాన్ని ప్రసాదించాలని కోరుకుంటున్నాను. దర్శనం చేసుకుని ఇక మేము తీసుకున్న రూమ్కి వచ్చేసాము. రూమ్కి వచ్చేసరికి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ఓ క్లాక్ అయింది. లంచ్ చేసి అలా పార్క్లో చక్కర్లు కొడుతున్నాం. మేము తీసుకున్న రూమ్ ముందే ఉంది ఈ పార్క్. భలేగా ఉంది అసలు. పైనేమో ఫ్లైఓవర్, కిందనేమో ఇలా మనసును ఆహ్లాదపరిచే అందాలు. చాలా బాగుంది కదా. పిల్లలు ఆడుకోవడానికి గేమ్స్ కూడా చాలానే ఉన్నాయి. అలా మనసు ఈ నేచర్ని చూస్తూ ఆనందపడిపోయింది. అటు ఇటు రోడ్డు మధ్యలో ఎంత చూసినా చూపు తిప్పుకోనివ్వని ప్రకృతి అందాలు. ఎంత బాగుంది కదా. మేము కూడా చిన్న పిల్లలము అయిపోయాము, సరదాగా ఆడుతూ ఉండిపోయాము. కొండపైన కూడా చాలా బాగుంది నేచర్. మాకు టైం ఉంటే గనక ఇంకాసేపు అక్కడే ఉండాలనిపించింది. మా రిటర్న్ ట్రైన్ టైం వచ్చేసి Sunday afternoon two o'clock ఉంది. దర్శనం అయ్యేసరికి మాకు ట్వెల్వ్ ఓ క్లాక్ అయింది. అందుకే అసలు టైం లేకుండా పోయింది. ఈ చుట్టుపక్కన ఇంకా కొన్ని క్షేత్రాలు ఉన్నాయి, కానీ మాకు వెళ్ళడానికి వీలు కాలేదు. మీరు మాత్రం vijayawada tour వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఒక టూ డేస్ ప్లాన్ చేసుకుని వెళ్ళండి. మోపిదేవి, పానకాల నరసింహస్వామి వారి క్షేత్రాలని దర్శించుకొని రండి. ఇంకా ప్రకాశం బ్యారేజ్, కృష్ణానది అందాలను కూడా చూసేసి రండి. మేము ఈ పార్కులో ఎంత నడిచినా కూడా ఇంకా ముందుకు వెళ్తూనే ఉంది. చాలా పొడవుగా ఉంది. నడవడం ఇంకా మా వల్ల కాదని ట్రైన్ టైం కూడా అయిపోతుందని వెళ్ళిపోతున్నాము. మాకైతే vijayawada కొత్త, అసలు చెప్పాలంటే ఎప్పుడు రాలేదు. మళ్ళీ మేము వెళ్లే ముందు రోజు వరకు ఫుల్ వర్షాలు పడినాయంట.
ఇక్కడ చెప్తున్నారు, భయపడుతూ టెన్షన్ పడుకుంటూ వెళ్ళాము, వర్షాలు పడితే ఎలా అని. కానీ అంతా ఆ అమ్మ దయ. మేము వెళ్ళిన రోజు అసలు వర్షమే లేదు అక్కడ, అందుకే చాలా సంతోషంగా అనిపించింది. వన్ ఓ క్లాక్కి వరకు విజయవాడ స్టేషన్కి వచ్చి రిటర్న్ ట్రైన్ ఎక్కిస్తాము టూ ఓ క్లాక్కి. ఇలా సాగిపోయిందన్నమాట మన vijayawada tour. అమ్మా మళ్ళీ వస్తామమ్మా నీ దగ్గరికి, మమ్మల్ని చల్లగా చూడు తల్లి. ఓం శ్రీ మాత్రే నమః.